హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఈ అల్లరి పిల్ల చేసే పనికి ఏదో ఒక రోజు ఎవరో ఒకరు మా మీద complaint చేస్తారు. అంత అతి పని చేస్తుందన్నమాట. ఆఫ్టర్నూన్ 3, 3:30 ఆ టైంకి ఎంత గట్టిగా అరుస్తుందంటే అంత గట్టిగా అరుస్తుందన్నమాట. కార్డల్లో, అది ఇంట్లో కూడా కాదు. అసలుకి ఎంత గట్టిగా అరుస్తుందంటే ఎవరికైనా ఖచ్చితంగా డిస్టర్బెన్స్ అవుతుంది. ఎంత చెప్పినా ఊరుకోదన్నమాట. మనం చెప్పే కొద్దీ ఇంకా ఎక్కువ చేస్తుందన్నమాట. మళ్ళీ ఏదైనా అడిగితే మాత్రం ఎంత మెల్లగా, అసలుకి ఎంత ఇన్నోసెంట్గా ఆన్సర్ చేస్తుందంటే అంత ఇన్నోసెంట్గా ఆన్సర్ చేస్తుంది. కానీ అస్సలు అలా కానీ కాదనమాట. ఏదైనా మాట్లాడేటప్పుడు మాత్రమే మెల్లగా మాట్లాడుతుంది. ఇంకా ఏదైనా ఆడుకునేటప్పుడు, లేదంటే ఏదైనా మనము అడిగినప్పుడు, లేదంటే దాన్ని ఎవరైనా ఇట్లా చెయ్యకు అని చెప్పేసి తిట్టినప్పుడు దానికి వస్తుంది కోపం. అసలుకి అమ్మ ఎంత గట్టిగా అరుస్తుందంటే అంత గట్టిగా అరుస్తుందన్నమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఇవాళ అయితే నిశాంత్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేసేసి వెళ్ళాడనమాట. ఓన్లీ ఆఫ్టర్నూన్ లంచ్ మాత్రమే ప్రిపేర్ చేశాను. అది కూడా రైస్ ఐటెం పెట్టలేదనమాట ఇవాళ. జస్ట్ ఎగ్ చపాతీ రోల్స్ అయితే పెట్టి పంపించాను. రైస్ ఐటెం అయితే వాడికి టైం సరిపోవట్లేదంట, అందుకనేసి ఇంకా ఇట్లా బ్రేక్ఫాస్ట్ టైప్ ఏమైనా చేసి పంపిద్దాము వీక్లో ఒక 3 డేస్ అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. హాఫ్ అన్ అవరే ఇస్తారంట. నాకు టైం సరిపోవట్లేదు మమ్మీ రైస్ తినడానికి అని చెప్పేసి complaint చేస్తున్నాడు అనమాట ప్రతిరోజు.
ఏంటి కన్నయ్య, ఏంటి ప్లేట్స్ అన్నీ తెచ్చేసావు ఎందుకమ్మా ఇక్కడికి? దార్వి ఏం చేస్తున్నావు? కుక్ చేస్తున్నావా నువ్వు? ఎంత కూర్చో ఉన్నా చూడు అసలుకి, ఏంటి అవన్నీ వేసుకొని? అయిపోయిందా? ఏమైపోయింది? ఏమైపోయింది? కుక్ చేయడం అయిపోయిందా? ఎస్, ల్యాప్టాప్ ఏమో వెనకాల పెట్టేశావు. అన్నీ తీసి వచ్చి దాంట్లో వేసేయమ్మా, బాస్కెట్లో పెట్టేద్దు రా నాన్న. మళ్ళీ అన్నీ వాష్ చేసుకోవాలి నేను, పిచ్చి పిల్ల. సరే అయితే ఆడుకో, మమ్మీ వెళ్తుంది కుక్ చేయడానికి. Okay bye.
ఒరే అది ఎక్కడికి రా, లోపల పెట్టేసే అది. నాన్న టాయ్ అవసరం లేదు. దార్వి టాయ్ లోపల పెట్టేసే నాన్న, అక్కడ పెట్టేసే లోపల. పెట్టవా లోపల? ఎవరక్కడ? సరే పద. హ్యాండా హ్యాండా, కమ్ ఫాస్ట్. నీ అంత ఉంది అది. స్వామి ఓకే. గోవిందా. దండం దండం పెట్టుకుంటున్నావా? ఓకే ఉండిలే, ఇంకా హ్యాండ్ ఎందుకు?
బజ్జ పెడుతున్నావా? ఏంటది చెప్పు? పెంగ్విన్. ఏంటమ్మా? పెంగ్విన్. మౌతా? ఓకే. లెగ్స్. పద. మరి పరిగెట్టకూడదు అందుకనేసి. షూ ఏ నిషు, పడతావు పడతావు. నిషు నిషు చేయి పడుతుంది కూడదు. Nishu Dharvi complaint చేస్తారు Nishant. Nishu don't run, okay? ఆ బొమ్మ ఒకటి పట్టుకొని డింగ్ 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 అని పరిగెడితే కింద పడవా ఏంటి నువ్వు? Dharvi bad girl. A no baby. Nishu Nishu తీ కాదు అన్న తీ హెల్ప్ చెయ్యు అనాలి. ఓకే లే. రే నువ్వేం చేస్తున్నావురా? డోర్ నేను తీస్తా, ఓకే వెయిట్ చెయ్యి. లేనంట లేనా కన్నయ్య. నిశాంత్ లేగు, మిల్క్ తాగుదాం రండి. అబ్బా అబ్బా అబ్బా, మమ్మీ నీకు రేపు ఇష్టమైన ఫుడ్ చేస్తుందిలే. నిషు మమ్మీ నీకు రేపు ఇష్టమైన ఫుడ్ చేస్తుంది, మమ్మీ చేస్తుంది. వేకప్ అన్న లేగు అను. అన్నా అన్నా అనే. ఏ లే నాన్న, 6 అయింది లే, 6 అయిపోయింది లేగు అన్నయ్య. ఏం కావాలా ఏం కావాలా? నిషు రాలే. నిషు లేనా, పిల్ల బాగా పెట్టేసి వాటర్ తీసుకొని రా, ఇంకా దెబ్బలు పడతాయి ఇంకా నీకు.
Young change as they grow older.
ఏమండి అట్లా పెట్టుకొని చదువు. మొన్న అయితే అట్లా పెట్టుకొని గీక్కుంటూ ఉంటే నిద్రపోయింది అనుకున్నా.
Called growth. When they are fully grown, we call the animals adults.
Darvi ఏం చేస్తుంది? Darvi black painting వేస్తుందా?
The
హలో చూడు అన్న చూడు బుద్ధిగా చదువుకుంటున్నాడు, నువ్వు కూడా చదువుకో.
young of many animals look similar to the adults, the young of some animals look From the other area is called
okay okay. oh hand కంతా పూసుకున్నావా? చీకన్నా. ఏ బెడ్కి అయిద్ది Nani, బెడ్కి అయిద్ది. Darvi చూడు, బెడ్ కవర్ కంతా వేసేసావు.
will
చేయి చూడు ఎట్లా చేసుకున్నావు, బ్యాడ్ గర్ల్.
feather.
ఏయ్ నో, చూడు మొన్ననే క్లీన్ చేసింది మమ్మీ డాడీ, మళ్ళీ గోడ మీద అంతా గీకేస్తున్నావు. చూడు ఎట్లా చేసేసారు. దాన్ని తుడవడానికి ఎంతసేపు పట్టింది.
How is it different?
గోడ మీద రాయకూడదమ్మా, బుక్లో రాసుకో. స్కెచెస్ వద్దు, పెన్సిల్స్ తీసుకో నువ్వు. ఆ క్యాప్లో ఎలా ఉందో చూడు, కామెడీగా ఉంది.
ఆ, ఎట్లా ఇప్పుడు బైక్ తీసుకొచ్చినావా?
ఎవరిది ఆ క్యాప్? ఎవరిది? దార్వీది.
ఓకే, రోజు బండిలో వెళ్ళేసి వస్తున్నావా?
Come here. No Nishu, okay.
అదేలే. అంతేలే, కొంచెం చూసుకుని వెళ్ళే. హైదరాబాద్ రోడ్లు కొంచెం మంచిగా ఉన్నాయి.
హలో,
అవునా? Okay okay. ఆ,
ఏంటది? ఏంటది?
ఆ, ఆ,
పద నిషు, నిషు నో.
ఉమ్.
ఏదో ఒక తింగర్ పని చేస్తూనే ఉంటావు కదా నువ్వు. ఏంటి ఏంటి నువ్వు చెప్పు, ఏం చేస్తున్నావు బంగారు? బూబు అయిద్ది, లేగు. నువ్వు లేగు అన్నానా? ఎందుకు ట్యాప్ చేస్తున్నావు? కింద బేబీ నిద్రపోతూ ఉంటుంది కదా, కదా బేబీకి డిస్టర్బెన్స్ నానా, ఏడుస్తుంది బేబీ, నిద్రపోతూ ఉంటుంది కదా బేబీ. సరే అట్లనే చెయ్యి, కింద బేబీ ఏడుస్తుందిలే చూడు ఎంత గట్టిగా ఏడుస్తుందో. నిషు ఇలాగరా, వెయ్యి వెయ్యి, జై శ్రీరామ్ చెప్పు. ఏం కావాలి? పాండా. పాండా ఏం కావాలి? ఏం కావాలి? కాకా కాకా బాయ్ పాండా. పడుకుంది పాండా, పడుకుంటుంది ఇంకా.